Hi hello friends, welcome to my channel Sr fitness and motivation. చాలామంది జిమ్కు నీకేమి రా అని చెప్తావు అనేసి చెప్తుంటారన్నమాట. ఖర్చు చాలా ఎక్కువ వస్తుంది జిమ్కి వస్తే. డైట్ ఖర్చు అయినా, మన యాక్సెసరీస్ అయినా, మన క్లాతింగ్ స్టైల్ అనేది అన్నీ మార్చుకోవాల్సింది వస్తుంది అనేసి అంటారనమాట. అవన్నీ ఏం అవసరం లేదని నేను చెప్తాను. మీరు ఎప్పుడైనా చూసుకోండి, చాలామంది మెయిన్ జిమ్కు వచ్చేటప్పుడు షూ వేసుకోవాలి అని అంటారు. షూ దేనికి ఉపయోగపడుతుందో ఒక్క ఒక్క విషయం మీరే చెప్పండి. షూ అనేది లెగ్ WORKOUT రోజు బిగినర్కి లెగ్కి డ్యామేజ్ కాకుండా, ఏదైనా ధన అని డంబిల్ మీద పడకుండా, రాడ్ మీద పడకుండా మాత్రమే నీకు లెగ్ని ప్రొటెక్ట్ చేయగలుగుతుంది. అంతేగాని దానివల్ల ఎటువంటి యూజ్ లేదు. లెగ్ WORKOUT అనేది షూ లేకుండా చేయడం వల్లనే ప్రాపర్గా మజిల్ అనేది చాలా బాగా యాక్టివ్ అవుతుందన్నమాట. మీరు ఒకసారి ఎప్పుడైనా నెక్స్ట్ WORKOUT చేసేటప్పుడు షూ లేకోకుండా లెగ్ WORKOUT చేసి చూడండి. లేదంటే మీకు డౌట్ ఉంటే నా ప్రీవియస్ వీడియోలు ఆల్మోస్ట్ నేను త్రీ ఫోర్ మంత్స్ నుంచి లెగ్ WORKOUT కనీసం అన్నీ ఒక టెన్ వీడియోస్లో యాడ్ చేసి ఉంటాను అనమాట. టెన్ వీడియోస్ ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఏ వీడియోలో కూడా లెగ్ WORKOUT రోజు నా షూ అనేది ఉండదు. కాబట్టి షూ మీద వేలు వేలు డబ్బులు పెట్టి డబ్బులు అనేది వేస్ట్ చేసుకోకండి. ఇంకొకటి, చేరి చేరగానే మంచి మంచి క్లాత్ మీద కూడా డబ్బులు పెట్టేస్తారనమాట. మీరు ఇంటికాడ ఏ బట్టలు అయితే వాడుతున్నారో అవే బట్టలే వేసుకొని వచ్చేయండి జిమ్కి, నో ప్రాబ్లం. బిగినర్ మీరు, మీరేం అడ్వాన్స్డ్ కాదు, అథ్లెట్ కాదు. మీరు బాడీ బిల్డింగ్ చేసి ఇంకొకరికి నలుగురికి బాగా నీట్గా కనప కనపడాలని యూట్యూబ్ ఛానల్ ఉండి కూడా మీకేం లేదు కదా. ఫర్ సపోజ్ నన్నే చూసుకోండి, యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటికీ నేను ఆల్మోస్ట్ పెట్టిన వీడియోలో పెట్ పెట్టిన వీడియోలలో ఏ టీషర్ట్ అయితే యూజ్ చేసినామో అవే టీషర్టే చాలాసార్లు యూజ్ చేశాను అనమాట. కాబట్టి మీరు డబ్బులు అనవసరపు దానికి ఖర్చు పెట్టుకోకండి. ఒక్కసారి డబ్బు ఖర్చు పెట్టినారంటే మళ్ళీ దాన్ని తిరిగి సంపాదాలంటే చాలా టైం పడుతుంది. అర్థమైంది అనుకుంటా. ఇంకొకరు గ్లవ్ మీద కూడా, చేతికి ఎదుకునే గ్లౌస్ గ్లౌస్ మీద కూడా చాలా డబ్బులు పెడుతుంటారు అనమాట. త్రీ ఫోర్ హండ్రెడ్ పెడతారు ఒక్కొక్క ఒక్కొక్కరు అయితే. మళ్ళా రోజు ఇదే గ్లోనేనా అనేసి ఒక టూ త్రీ పేర్ పెట్టుకుంటారు. అనవసరమైన ఖర్చు. హ్యాండ్తోనే చేయండి. హ్యాండ్ రఫ్ అయినా పర్వాలే, రఫ్వే కావాలా మగపిల్లోనికి. హ్యాండ్ రఫ్గా ఉంటేనే హ్యాండ్ అనేది స్ట్రెంత్ పెరుగుతుంది అనమాట.
గ్లవ్ అనేది కూడా అవసరం లేదు. Only six hundred gym fee కట్టుకుని జాయినింగ్ ఫీ కట్టుకుంటే చాలు, అంతకుమించి వేరే ఏం లేదు. డైలీ డైట్కి హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టుకున్నా కూడా సరిపోతుంది, మస్తులు అవుతుంది. లేదు నేను ఓన్లీ ఫిట్గా మాత్రమే ఉండాలనుకుంటున్నా అని అంటే మీకు ఆ హండ్రెడ్ రూపీస్ కూడా ఏం అవసరం లేదు. థర్టీ రూపీస్ ఓన్లీ ఎగ్స్ తినుకుంటా కూడా ఉండొచ్చు. ఓన్లీ ఫిట్గా ఉండాలనుకునేటోళ్ళు, మజిల్ గెయిన్ కావాలి, బాడీ వెయిట్ గెయిన్ చేయాలి అనేది లేకుండా ఓన్లీ బాడీ fitness కోసం అయితే మీరు అంత డైట్ అనేది ఫాలో కావాల్సిన అవసరం ఏమీ ఉండదన్నమాట. కాబట్టి అనవసర ఖర్చులు పెట్టుకోకుండా రూపాయి రూపాయి మిగిలించుకోనికి ప్రయత్నం చేయండి. షూ మీద, గ్లవ్ మీద పెట్టుబడి పెట్టడం మానేసి అదే డబ్బులు మీకు జిమ్కు రానప్పుడు ఇంట్లో హోమ్ వర్కౌట్ చేసుకోవడానికి ఉపయోగపడే డంబుల్స్ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ three four hundred three four hundreds పెట్టుకున్నారంటే two K G dumbbell, five K G dumbbell, seven K G dumbbell include అయ్యి వస్తాయన్నమాట. ఒక rod, two K G plate, five K G plate కూడా వస్తాయన్నమాట. టూ టూ ప్లేట్స్ వస్తాయి. వాటితో మీరు హోమ్లో కూడా ఇంటి ఇంట్లో కూడా వర్కౌట్ చేసుకోవచ్చు అనమాట. అర్థమైంది అనుకుంటా.